హలో అండి, welcome to Nakashtam naishtamvlogs. Hello అండి, హాయ్ అందరికీ, ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం రోజు నేను నారికేల దీపం అయితే వెలిగించానండి. నాకు చాలా సంతోషంగా ఉంది. గుడిలో కానీ లేకపోతే ఇంటి ముందు తులసి కోట ముందు కానీ వెలిగించవచ్చు. కానీ నేను ఇంట్లో గుడి మందిరంలోనే నేను వెలిగించాను, మా పూజా మందిరంలో. సో నారికేల దీపం ఒక రాగి ప్లేట్లో కాస్తన్ని బియ్యం వేసి, పసుపు కుంకుమ వేసి, కొబ్బరికాయ రెండు వక్కలుగా చేసి మధ్యలో పెట్టేయాలండి. కింద వనకకుండా మధ్యలో నువ్వుల నూనె కానీ లేక ఆవు నెయ్యి కానీ వేసి మూడు దిక్కుల మూడు వత్తులు వేసి, రెండు రెండు వత్తులు వేసి నారికేల దీపం వెలిగించాలి. కొబ్బరికాయ రెండు వక్కలు అయిన తర్వాత ఐదు చోట్ల గంధం పెట్టి వాటి మీద కుంకుమ బొట్లు పెట్టి ఇలా మూడు వత్తులు వేసి వెలిగించాలి. ఇంకా దీనికి ప్రసాదంగా తీపి పదార్థం పెట్టాలి. నేను కొబ్ ఇంకొక మిగిలిన కొబ్బరి ముక్కలో బెల్లం అనేది పెట్టి నేను నారికేల దీపం వెలిగించాను కార్తీక మాస మొదటి సోమవారం రోజు. నేను చెప్పేది ఏంటి అంటే, పెద్ద కొబ్బరికాయ కాకుండా మీడియంగా ఉండి రౌండ్గా ఉండే కొబ్బరికాయ తీసుకుంటే చాలా మంచిది. నేను పొడవుగా ఉన్న కొబ్బరికాయ తీసుకోవడం వల్ల నా కొబ్బరికాయ ఇలా కొంచెం క్రాక్ వచ్చి పెద్దగా పగిలింది. అందుకే మనం ముందుగా మీడియం సైజుగా రౌండ్గా ఉండే కొబ్బరికాయ తీసుకొని పసుపు నీటిలో మంచిగా క్లీన్ చేసుకొని కొబ్బరికాయకు ఉన్న అది బూరు అనేది తీసేసి మనం రెండు వక్కలుగా చేసి అందులో నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వేసి వెలిగించాలండి. నేను మొదటిసారి చేసిన నాకు బాగానే అనిపించింది. కాకపోతే ఇలా పెద్దగా కాయ తీసుకోవడం వల్ల చిన్న మిస్టేక్ అయితే అయింది. అయినా నేను చాలా ప్రశాంతంగా పూజ అనేది చేసుకున్నానండి. ఇంట్లోనే నారికేల దీపం వెలిగించాను. ఇది అండి నాకు తెలిసింది, నేను చేశాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.